Welcome to Rajasudha channel. మన rajasudha channel ద్వారా మరి బర్త్ డేట్స్ అంటే ఈరోజు లాస్ట్ వీడియోస్లో మనం నంబర్ త్రీ గురించి తెలుసుకున్నాం, నంబర్ ఫోర్ గురించి తెలుసుకున్నాం, క్వాలిటీస్ ఏంటి, ఫేమస్ పర్సన్స్ ఎవరు, అండ్ త్రీ ఫోర్ డేట్స్లో పుట్టిన వాళ్ళు ఎవరిని మ్యారేజ్ చేసుకుంటే చాలా లక్ కలిసి వస్తుంది, మరి ఎవరిని మ్యారేజ్ చేసుకుంటే బ్యాడ్ లక్ మిమ్మల్ని వెంటాడుతుంది, ఇలా ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్ని లాస్ట్ వీడియోస్లో మనం డిస్కస్ చేసుకున్నాం. మనం ఈరోజు డిస్కస్ చేసుకునే topic six fifteen twenty four, six number. Six number అంటేనే చాలా అట్రాక్టింగ్ నెంబర్ అనమాట. మరి సిక్స్ డేట్లో పుట్టిన వాళ్ళ క్వాలిటీస్ ఏంటో, మరి ఫేమస్ పర్సన్స్ ఎవరో ఈరోజు తెలుసుకుందాం. నంబర్ సిక్స్, సిక్స్ అనగానే చాలా వెరీ ఇంట్రెస్టింగ్ నెంబర్, అందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది నంబర్ సిక్స్. అలాగే fifteen నంబర్ కూడా, అంటే సిక్స్ సింగిల్ సిక్స్లో మనం ఫేమస్ పర్సన్స్ని తీసుకుంటే cricket famous bowler Kapil Dev six January, మరి music director famous music director A R Rahman, అలాగే సిక్స్ చాలా popular persons and Rabindranath Tagore sixth May. ఇలా సిక్స్ నెంబర్ అంటేనే వెరీ అట్రాక్టింగ్ నెంబర్. వాళ్ళు చాలా లవబుల్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. ఎక్కడున్నా కూడా అందరితోని చాలా జోవియల్గా లవబుల్గా ఉంటారంట single six. And next number fifteen, five plus one six again. Fifteen నెంబర్లో లవబుల్ నేచర్తో పాటు నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వన్ అండ్ ఫైవ్ అండ్ వాళ్ళలో ఒక రకమైన స్పీడ్ నేచర్ అండ్ పీపుల్ని అట్రాక్ట్ చేసే నేచర్ fifteen నెంబర్లో ఎక్కువ ఉంటుంది. fifteen నెంబర్లో పుట్టిన ఫేమస్ పర్సన్స్ సుహాసిని గారు, అలాగే రమ్యకృష్ణ గారు సినిమా నటులు fifteen నెంబర్లో బోర్న్ అయిన వాళ్ళు, అలాగే అబ్దుల్ కలాం ఫిఫ్టీన్త్ అక్టోబర్. ఇలా ఫేమస్ పీపుల్ ఉన్నారు fifteen నెంబర్లో బోర్న్ అయిన వాళ్ళు. fifteen number కూడా చాలా and fastness and highly knowledge and attractive number is fifteen. And next number twenty four. Twenty ఫోర్లో కూడా టాప్ మోస్ట్ పీపుల్ ఉన్నారు. Sachin Tendulkar twenty four April, చాలా ఫేమస్ బెస్ట్ క్రికెటర్. అలాగే ట్వంటీ ఫోర్ నెంబర్లో సినీ నటుల్లో మురళీమోహన్ గారు, విజయశాంతి గారు, అలాగే చాలా వరకు స్వర్గీయ మాజీ తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారు twenty fourth February. Twenty four February అంటే ట్వంటీ ఫోర్ నెంబర్ కూడా చాలా ఆర్టిస్టిక్ క్వాలిటీస్ ఉన్న నెంబర్. వీళ్ళలో క్వాలిటీస్ ఎలా ఉంటాయంటే చాలా లగ్జరీస్ లైఫ్ అంటే వీళ్ళకి చాలా ఇంట్రెస్ట్. ఏ విషయాన్నైనా కూడా ఎక్కువ ఖర్చు పెట్టి ఎక్స్పెండిచర్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు. లైఫ్లో అందరికన్నా అందరు వెళ్ళే వేలో వెళ్ళాలనుకోరు, చాలా డిఫరెంట్ వేలో వెళ్ళాలని వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ట్వంటీ ఫోర్ నెంబరు చాలా ఇంట్రెస్టింగ్ నెంబరు. అలాగే నెక్స్ట్ వీడియోస్లో మనం ట్వంటీ ఫోర్ fifteen సిక్స్ డేట్లో పుట్టిన వాళ్ళు ఏ మంత్లో పుడితే ఎలాంటి క్వాలిటీస్ వస్తాయి, ఫర్ సపోజ్ సిక్స్త్ జనవరి పుట్టిన వాళ్ళలో క్వాలిటీస్ ఏంటి, fifteen జనవరిలో పుట్టిన వాళ్ళ క్వాలిటీస్ ఏంటి, ట్వంటీ ఫోర్ జనవరి, ఇలా అన్నీ కూడా మనం అనాలిసిస్ చేస్తాం. నెక్స్ట్ వీడియోస్లో మనం అనాలిసిస్ చేద్దాం. So popular persons and nice qualities six number గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో సిక్స్ డేట్లో పుట్టిన వాళ్ళు ఏ డేట్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే చాలా లక్ కలిసి వస్తుంది. మనం తెలుసుకున్నాం కదా సిక్స్ డేట్ అంటేనే వెరీ లక్కీయెస్ట్ డేట్ అని. మరి వాళ్ళు ఏ డేట్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే ఎక్కువ లక్ జీవితంలో కలిసి వస్తుంది, మనీ బాగా సంపాదించగలుగుతారు అండ్ గుడ్ నేమ్ కూడా తెచ్చుకోగలుగుతారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూడండి. Please subscribe Rajasudha channel.